పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలోని గత ఆరు రోజులుగా మున్సిపల్ కార్మికులు తమ హక్కుల కోసం చేస్తున్న నిరాహార దీక్ష సంఘీభావం చేయడం జరిగింది. కార్మికుల దీక్షా శిబిరాల కోసం ఖర్చుల నిమిత్తం వారికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పరిష్కరించాలి ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలను. పరిష్కరించాలి ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలను. పరిష్కరించాలి ముఖ్యమంత్రి గారు చెప్పిన హామీలను. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు వెంటనే పర్మనెంట్. రోజున వారి హక్కులతో వారు రోడ్డు మీద పోరాడి పోరాడుతూ ఉంటే వారి డిమాండ్లు పరిష్కరించే యొక్క మార్గం కూడా చూడడం లేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాల్సినటువంటి విధానం ఉంది. అదే ఇప్పుడు అలా చెప్తా ఉన్నాడు. కరోనా సమయంలో ఎవరైనా మున్సిపల్ కార్మికులు పనిచేస్తూ చనిపోతే వారికి యాభై లక్షల బీమా వర్తింపజేస్తానని చెప్పి చెప్పడం జరిగిందంట. రాష్ట్రం వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ కార్మికులు చేసినటువంటి ఈ యొక్క నిరాహార దీక్షకి చాలా బాధాకరంగా ఉంది. ముందుగా వీరి యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం తక్షణమే వీటిని పరిష్కరించాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అన్ని వర్గాలు రోడ్డున పడ్డాయి.
సరే, చేస్తాను, మీటింగ్లో ఉన్నారు. ఐదు నిమిషాలు అయిపోయి.
పారిశుద్ధ్య కార్మికులు అయితేనేమి, వైద్య సదుపాయాలు లేని చోట కూడా అంగన్వాడీ లాంటి టీచర్లు, హెల్పర్లు కూడా అక్కడ చాలా ఉపయోగపడిన వాళ్ళకైతేనేమి, చట్టాలు, న్యాయాలు, రాజ్యాంగాలు తెలిసిన లాయర్లు కూడా రోడ్లకు ఎక్కించే పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అంతేకాదు, గత